ఆహా ఆహా ఆ చక్కటి కంపోజిషన్లో charanam ఇది. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే, మా ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడుంది అని అడుగుతున్నారు. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే అదిగో హోమ్ పేజ్ అట్లా వస్తుంది. సబ్స్క్రైబ్ పక్కనే జాయిన్, జాయిన్ పై క్లిక్ చేయండి. <clears throat> Join పై క్లిక్ చేయండి. రెండు నిమిషాల వీడియో కనపడుతుంది, పూర్తిగా చూడండి. వివరాలన్నీ ఉన్నాయి అందులో. ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పేస్తున్నాను. నేను రూపొందించినటువంటి కోర్సులు అంటే keyboard course, flute course, ఈ రెండు ఇప్పటికే అప్లోడ్ చేసి పెట్టాం. ఫ్లూట్ కోర్సు ఈ నె ఈ నెలలోనే పూర్తయింది కూడా, జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్. తర్వాత ఉండబోయే కోర్సులు ఉంటే గిటార్ కోర్సు మొదలవుతుంది, లేదా మ్యూజికల్ థియరీ కోర్సు మొదలవుతుంది. ఆ రెండు కోర్సులు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం నుంచి కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతోంది. ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, మీరు ఒక చక్కటి ఉపయోగకరమైనటువంటి ప్రయోజనకరమైనటువంటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. మరొక ముఖ్యమైన విషయం, డిస్క్రిప్షన్లో స్వరాలు ఇవ్వడం అనేటువంటి విషయం మానేసాం. ఒకటి, సమయం లేకపోవడం వల్ల కుదరటలేదు. డైలీ అప్లోడ్స్ ఉండడం వల్ల మా వాళ్ళకి అసలు టైం సరిపోవట్లేదు, అందుకని ఆపేసాం, నిలిపివేసాం. అయితే చక్కటి సౌకర్యం యూట్యూబ్ వారే కల్పించారు. ఎట్లా అంటే, వీడియోకి పైన కుడి చేతి పక్క కనిపించేటువంటి ఆ అక్షరాల్లో సిసి అని ఉంటుంది. దానిపై మీరు నొక్కితే ఆన్ అవుతుంది. రెండు ఆప్షన్స్ వస్తాయి. ఆటో జనరేటెడ్ అని సబ్ టైటిల్స్ అని కానీ ఏదో వస్తుంది. అందులో తెలుగు అని మీరు ఎంపిక చేసుకుంటే, సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి మాట, ప్రతి అక్షరం మీకు స్క్రీన్పై డిస్ప్లే అవుతుంటుంది. అలాగే స్వరాలు చెప్పినప్పుడు కూడా స్వరాలు కూడా స్క్రీన్పై డిస్ప్లే అవుతాయి వీడియోలో. స్వరాలు నేను చాలా నెమ్మదిగా, ఎప్పుడూ పాడేదానికన్నా ఇంకా నెమ్మదిగా పాడుతున్నాను, ప్రత్యేకంగా మీ సౌకర్యం కోసమే. ఆ నెమ్మదిగా పాడినప్పుడు స్వరాలు కూడా చక్కగా ఆ వీడియో పైన డిస్ప్లే అవుతుంటాయి. మీకు కావాల్సినట్టుగా చక్కగా మీరు వీడియో పాజ్ చేసుకుని ఆ స్వరాలు కనిపించినటువంటి ప్లేస్లో పాజ్ చేసుకుని రాసేసుకోండి. చిన్న చిన్న ఫ్రేజులే కాబట్టి మీకు పెద్ద సమయం కూడా పట్టదు. ఒకవేళ ఏదైనా ఒక స్వరం దాటిపోయి ముందుకు వెళ్ళిపోతే ఎప్పుడు కూడా మీరు చక్కగా రివైండ్ చేసుకోవచ్చు. యూట్యూబ్లో ఆ ఫెసిలిటీ కూడా ఉంది. వెనక్కి వెళ్ళి రివైండ్ చేసుకుని మళ్ళీ ఆ చిన్న బిట్టు చూసి స్వరాలు ఎప్పుడైతే వీడియోలో అక్కడ డిస్ప్లేలో కనబడితే మళ్ళీ పాజ్ చేసి రాసేసుకోండి, సరేనా? చాలా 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 నెమ్మదిగా పాడుతూ ఉన్నాను, అందువల్ల ప్రతి అక్షరం కూడా డిస్ప్లేలో చాలా స్పష్టంగా నెమ్మదిగా వస్తుంటుంది. అది చూసి మీరు రియల్ టైంలో కూడా రాసేసుకోవచ్చు, సరేనా? దయచేసి ఏమనుకోవద్దు, డిస్క్రిప్షన్లో చాలా కాలంగా ఇస్తూ వచ్చాం, కానీ సమయాభావం వల్ల ఇవ్వలేకపోతున్నాం, మా వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే డైలీ డైలీ అప్లోడ్స్ ఉండడం వల్ల. అండ్ భవిష్యత్తులో ఇంకా రకరకాల వీడియోస్ కూడా చేయాలనే ఆలోచన ఉంది. అవన్నీ కూడా మీలో నుంచి వచ్చినటువంటి సూచనలే. మరి ఈ ఛానల్ మీకోసం మొదలైంది, మీ వల్ల మొదలైంది కాబట్టి మీకోసం కొత్త కొత్త ఆలోచనలతో ముందుకెళ్తున్నాం కాబట్టి మరి ఈ ఒక్క విషయంలో మీరు కాస్త మరి నేర్చుకునేటప్పుడు అట్లాగే నేర్చుకోవాలి కూడా. మీరు రాసుకుంటే చాలా బాగా వస్తుంది సబ్జెక్టు. అందువల్ల ఆ డిస్క్రిప్షన్లో ఇవ్వడం అనేది నిలిపివేయడం జరిగింది, దయచేసి గమనించగలరు. మళ్ళీ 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 చెప్తున్నాను, ఎందుకంటే కొత్త విషయం ఇది. జస్ట్ టూ డేస్ బ్యాకే మాకు తెలిసింది యూట్యూబ్ వారు ఈ సౌకర్యం కల్పించినట్టు. పాజ్ చేసుకుంటే మాట్లాడిన ప్రతిదీ, పాడిన ప్రతిదీ కూడా డిస్ప్లేలో కనబడుతుంటుంది. మీరు పాజ్ చేసి రాసుకొని నిక్షిప్తం చేసుకోండి రాసిందంతా, తర్వాత చూసుకుని ప్రాక్టీస్ చేసుకోవచ్చు, సరేనా? సో ఈ పాట యొక్క రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎస్ రెండో సంగీతం అంతా అయిపోయింది. ఇప్పుడు చరణం మొదలు పెట్టాలి. ఈ వీడియో మొదట్లో నేను వాయించింది చరణమే. సో ఇప్పుడు నెమ్మదిగా పాడిని చూసారా, మప అనేది కూడా మప కనబడిందా స్క్రీన్ మీద? నీ నీ ప మ ప ప నీ నీ ప మ ప ప కనబడుతుంది కదా. అట్లా పాజ్ చేసుకోవడం, అది రాసేసుకోవడం, ఓకేనా? తర్వాత గ ప మ గ గ ప మ మ మ గ గ మ గ రి. ఆ రెండోసారి పాడినప్పుడు ప ని ప మ ప ప ని ని ప మ ప ప అనే గా గా వరకు జార్చారు, స్లైడ్ చేశారు. ప గ గ ప మ గ ప మ మ మ గ గ మ గ రి గ ప మ మ మ గ గ మ గ రి. మళ్ళీ ఇదే చిత్రగారు కూడా పాడతారు సేమ్. తర్వాత తర్వాత లైన్ బాలుగారు సరి గ ప మ గ సరి గ ప మ గ సరి గ ప ప మ ప the the ని ప ప ద మ. ఇంకా నెమ్మదిగా పాడతాను. సరి గ ప ప మ ప the the ని ప ప ద మ. ఎస్. అమ్మా గమకం ఏంటంటే ప మ గ మ గ ప మ గ మ గ అనమాట. చిత్రగారు పాడినప్పుడు చిన్న తేడా ఉంటుంది. సరి గ ప ప మ ప the the ని ని మ మ. ఇంకా స్లోగా పాడతాను. సరి గ ప ప మ ప the the ని ని మ మ. ఇక్కడి నుంచి ఏం చేశారంటే అనుపలవలో ఆఖరి లైన్ జాయిన్ చేశారు. ప గ రి అవి తీసేసి ఈ గమకం వాయించినప్పుడు ఇంకో చిన్న కిటుకు చెప్తున్నాను, టెక్నిక్. వేళ్ళు కీస్కి దూరంగా పెట్టడం కంటే కూడా రెండు వేళ్ళు కూడా కీస్ మీద ఆంచి, అంటే పెట్టి ఉంచి, అలాగా బలంగా నొక్కి పెట్టి ఉంచి వాయిస్తే గమకం చాలా సులువుగా పలుకుతుంది. చూసారా, రెండు నొక్కి పెట్టి ఉంచాను, ఆంచి పెట్టి ఉంచాను కీస్కి. ఇలా అలా దూరం నుంచి కాకుండా రెండు కూడా అదొక చిన్న కిటుకు అనమాట, ప్లేయింగ్లో ఒక చిన్న టెక్నిక్. సో అంతే, అనుపల్లవి జాయిన్ అయింది కాబట్టి ఆ లాస్ట్ లైన్ అయిపోయింది. ఇక్కడ ఈ పాట వింటే చాలా సులువుగా చాలా సింపుల్ అరేంజ్మెంట్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. కరెక్టే, మిగతా పాటలతో పోలిస్తే అరేంజ్మెంట్ సింపుల్గానే ఉంది. కానీ ఎన్ని వాయిద్యాలు వాడారు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పదలుచుకుంది, ఇంకా మధ్య పల్లవి స్టార్ట్ అవుతుంది, charanam అయిపోయింది కదా. తబలా లాంటి సౌండ్, తబలా శాంపిల్ చేసింది అవ్వచ్చు, కీబోర్డ్లో టోన్ అవ్వచ్చు, లేదా సీక్వెన్స్ చేసింది అవ్వచ్చు. బట్ ఈ పాటలో రిథంలో కూడా మీకు బేస్ డ్రమ్తో పాటు తబలా కూడా యాడ్ చేశారు, తబలా లాంటి సౌండ్. ఇక్కడ ఏం చేశారంటే పా ఒక పద్దెనిమిది సార్లు, అంటే చతురస్ర జాతిలో వెళ్తున్నటువంటి నడక తిస్రగతి ఏమో అనిపిస్తుంది, అంత చక్కగా ఇచ్చారు. ఆ దాని ఏమనాలి, ముక్తాయింప, ముక్తాయింపు కాదు, రోల్, డ్రమ్ రోల్ అని అనుకోవచ్చు. ఇలా నెమ్మదిగా వాయించాను. పా పద్దెనిమిది సార్లు ప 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 ప. ఇది నెమ్మదిగా పాడడం అవ్వదు, అసలు పాడక్కర్లేదు, ఎందుకంటే పా పద్దెనిమిది సార్లు రాసేసుకోండి. ప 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 అంతే. ఇక్కడి నుంచి మధ్య పల్లవి. మధ్య పల్లవిలో మూడు అద్భుతమైన సంగతులు, చిత్రగారు బాలుగారి సంగతులు అదరగొట్టేశారు ఈ పాటలో. ఇంకా ఆ సంగతులు చూద్దాం. ఆహా, చాలా స్వీట్గా ఉంది, ఎంత గొప్పగా ఉంది ఇంకా ఆ సంగతి. మ ప ని ప మ గ ప మ ప. ఆ పా నుంచి గా జార్చారు స్లైడ్. ప మ ప ని ప మ గ ప మ ప గ. ఆహా, ఇదో సంగతి. గ ప మ ప మ గ. ఆ రీ మీద విబ్రాటో ఇచ్చారు. రి స ని స రే. ఈ మూడు మధ్య పల్లవిలో సంగతులు. ఇప్పుడు మూడో సంగీతానికి వెళ్దాం. బ్రహ్మాండమైనటువంటి సింత్ ఒకటి యూజ్ చేశారు. స స ప మ ప మ ప గ మ గ ప మ ప మ ప స స ప మ ప మ ప గ మ గ మ రి. కనిపించిందా స్క్రీన్ పైన? అంతే, అది పాస్ చేసుకోవడం, రాసేసుకోవడం. స స ప మ ప మ ప గ మ గ ప మ ప మ ప స స ప మ ప మ ప గ మ గ మ రి. తర్వాత ఫ్రేజ్ స స ద ప ద ప ద మ ప మ The ప ద ప ద స స ద ప ద ని ద ప మ గ మ ప. ఆహా, భలే ఉంది కదా. ఇది రెండోసారి మొత్తం అంతా వస్తుంది. వచ్చినప్పుడు స్ట్రింగ్స్ కూడా కలిపారు, ఈ సింత్కి స్ట్రింగ్స్ కలిపారు. భలే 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 బిట్. తర్వాత డిస్టార్షన్ గిటార్. సా స ని the the ప మ మ గ రి. ఇంకేమి లేదు, జస్ట్ సింగిల్ నోట్స్ అంతే. ఇది మీకు ఒక స్థాయి కిందకి తీసుకెళ్ళి వినిపిస్తాను చూడండి. అట్లా ఆ స్థాయిలో ఇచ్చారనమాట. ఎస్, అయిపోయినంటే రెండో చరణంలో ఎస్ గిటార్ బిట్ భలే ఉంటుంది అది. అనగానే ఫస్ట్ చరణంలో లేదు ఈ బిట్. నీ సారీ నీ స రే మా ప, బట్ మళ్ళీ ఆ నీ సకి పార్ట్స్ ఇచ్చారు. ఓకేనా? నీ స రే మా ప, నీ స మాత్రం పార్ట్స్ వినబడ్డాయి. ఓకే, ఇంక ఇక్కడి నుంచి పాట చివరి దాకా అంటే కోడ ఒకటి ఉంది, వయలిన్ మీద వస్తుంది, పల్లవి నోట్సే. బట్ ఆ కోడ వచ్చేదాకా ఇక్కడి నుంచి మొత్తం అన్ని సంగతులే. ఇంకా చిత్ర గారు బాలుగారు అద్భుతమైన సంగతులు ఇచ్చారు, అవన్నీ చూసుకుంటూ వెళ్దాం. రెండో charanam మొదలైందా? అన్నారు. నీపమగ చిత్రగారు నీపమగ మా నుంచి గా చార్చాలి. తర్వాత గ ప మ ప మ గ మ గ రి
గ ప మ ప మ గ గ మ గ రి.
ఇది రెండో సంగతి. ఇప్పుడు బాలు గారు సరిగా ప మ గ యా సారీ సరిగా ప ప మ ప the the ప ప మ స్లోగా సరిగా ప ప మ ప the the ప ప మ. ఓకే, ఇప్పుడు చిత్ర గారు సరి నా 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 ఆహా సరి గ ప మ ప గ మ గ. ఇది ఒక సంగతి. నెక్స్ట్ బాలు గారు ఇక్కడ
సరి గ రే సని సరి సా ని ద
అక్కడ దాకా మీకు తెలుసు.
నీ ని స ప
అన్నారట, నీకు గమకం వేశారు.
నీ ని స ప నీ ని స ప.
ఓకే, ఇప్పుడు చివరి పల్లవికి వచ్చాం. అయితే చివరి పల్లవి మొదలై ముందు మళ్ళీ ఆ ఒక పద్దెనిమిది సార్లు ప మళ్ళీ ఇచ్చారు ఆ రోల్, డ్రమ్ రోల్. ఇప్పుడు చిత్ర గారు ఆఖరి పల్లవిలో
మ ప ని మ
మగ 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 మగ
మ ప ప ని ప మ గ మ ప మ గ మ ప మ గ.
అలా ప్రతిసారి కూడా నా ని గరి గమ గరి గమ గరి.
రి స ని స రి స రి గ రి స రి గ రి స రి గ రి స రి గ.
ఓకేనా? తర్వాత
బ ప ని ప మ ప ని ప ప ని ప మ గ మ ప మ గ మ ప మ గ ప మ గ రి గ మ గ రి గ మ గ రి
రి స ని స రి రి గ రి స రి గ రి. సో అలా ప్రతి లైన్లోనూ కూడా ఎస్ రి స రి గ రి స రి గ. సో మొత్తం మూడు చోట్ల రెండోసారి పమ పని కూడా యాడ్ చేశారు దానికి. సారీ, ఓకే, అట్లా అన్నమాట. తర్వాత బాలు గారు చూసారా ఎన్ని సంగతులు ఉన్నాయో,
నరి నా ల ల ల ల ల.
కొంచెం అలా సాగదీసినట్టు పాడారు.
మబామ
ఇక్కడ చూడండి,
మబ గమ రే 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 గమ గమ ప మ గ.
మ ప గ మ రి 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 గ మ గ మ ప మ గ. తర్వాత
నా నా ని నా నా రే మ ప మ రే స ని స గ మ గ స ని ద ని స ప
బా
గ రి స స స స రే మ ప మ రే స ని స గ మ గ స ని ద.
ఇది గమ సంగతి. సారీ మళ్ళీ చూద్దాం. బా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఎస్, ఇప్పుడు చివరిలో ఏం చేశారంటే పల్లవి స్వరాలే చూడండి. పాట మొదలుపెట్టింది వయలిన్తోనే, ముగి ముగించింది వయలిన్తోనే. భలే సూపర్ థాట్. దీనికి ఏం చేశారంటే ప్రతి లైన్ తర్వాత అలా ఫస్ట్ లైన్ తర్వాత గమప గమప గమప, రెండో లైన్ తర్వాత రిగమ రిగమ రిగమ, మూడో లైన్ తర్వాత నీ సరి నీ సరి అని ఇచ్చి మళ్ళీ నీ రీ పార్ట్స్ లా కలిపారు. కలిపి మరి వయలిన్లో వేళ్ళు అలా స్లైడ్ చేయొచ్చు కదా, అలా జార్చచ్చు కదా, ఇక్కడి నుంచి మళ్ళీ పా వరకు తీసుకెళ్ళారు. అంటే అలా అనుకోవచ్చు. ఇక్కడ నేను అట్లా జార్చి చూపించలేను కాబట్టి కీబోర్డ్ మీద అర్థం చేసుకోండి. ఈ నీ రీ అనే పార్ట్ నుంచి గా పా అనే పార్ట్ వరకు వయలిన్ మీద స్లైడ్ చేశారు. రెండోసారి ఏమైందంటే ఏ అయిన తర్వాత
రి స ని స ని ప మ గ ప
అని ఆపేశారు.
రి స ని స ని ప మ గ ప.
అంతే. అది కోడ. కోడ అంటే పాటకు ఒక చిన్న అదనపు పొడిగింపు అయిపోయింది. ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి తర్వాతి వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ పాట నేర్చుకునే అభ్యాసం చేసుకోండి. కార్డ్స్ చరణంలో కార్డ్స్ చూద్దాం. ఖచ్చితంగా మన డి మైనర్ అయితే ఉంది. అంటే B flat D minor,
దరి దరి ర దరి దరి దర దరి దరి దర దరి the
F major, C minor,
దర దరి దరి దర దరి దర
F major. సరే, తర్వాత మళ్ళీ అనుపల్లవి కాబట్టి ఆ కార్డ్స్ మీకు తెలుసు. మూడో సంగీతంలో సింత్, దానికి ఏం కార్డ్స్ లేవు. సరే, తర్వాత డిస్టార్షన్ గిటార్ మీద కూడా లీడ్ నోట్స్ ఇచ్చారు తప్ప దానికి ఏం కార్డ్స్ ఏం లేవు. ఎస్, సో అంతే, చరణంలో కార్డ్స్ అవే. సో మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఇది నేర్చుకుని అభ్యాసం చేసుకోండి. సెలవు, నమస్కారం.